హాయ్ ఆల్, రేపటి ప్రోమో అయితే ఈరోజు సత్యభామలో చూపించారనమాట. సో ప్రోమో కంటే ముందు ఈరోజు ఎపిసోడ్ గురించి కొద్దిగా డీటెయిల్డ్గా అయితే మాట్లాడుకుందాం. తన తల్లిని చంపింది మహదేవయ్యే అని తెలుసుకున్న క్రిష్ ఇంటికి కోపం మీద వస్తాడనమాట. సో కోపంతో మహదేవయ్య అలానే క్రిష్ మధ్య కాసేపు హోరాహోరీ మాటలు అయితే ఉంటాయి. ఆ తర్వాత క్రిష్ మళ్ళీ మామూలుగా మారిపోతాడు. మామూలుగా మారిపోయి నేను ఇప్పటికైనా సరే నీ పెంపకంలోనే పెరిగాను అలా ఇలా అని చెప్పేసి ఇక కొంచెం సేపు ఏదో సెంటిమెంట్ డ్రామా అయితే అక్కడ నడుస్తుందనమాట. ఇంకా ఫైనల్గా అయితే మహదేవయ్య క్రిష్ గొంతు మీద కత్తి పెడతాడు. అలా పెట్టిన తర్వాత క్రిష్ అంటూ ఉంటాడు, చంపే హక్కు నీకు కూడా ఉంది, ఆల్రెడీ ఒకసారి చంపేశావు, సో బతుకున్న ప్రాణాలను నువ్వు చంపేశావు, సో ఇప్పుడు నేను చచ్చిన వాడితోటే సమానం, పెద్ద తేడా ఏం లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడనమాట. కానీ మహదేవయ్య క్రిష్కి ఎలాంటి ఆపద అయితే చేయడు. ఇదంతా పైన ఉన్న సంజయ్ డ్రామానంతా చూస్తూ ఉంటాడు. ఇక క్రిష్ మహదేవయ్యని చంపుతాడేమో అని చెప్పి చాలా అనుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట. ఇక ఈ మూమెంట్ కోసం, ఇంట్లో ఈ మూమెంట్ జరగడం కోసమే వాళ్ళ అమ్మని వాళ్ళ నానమ్మని అందరినీ కూడా గుడికైతే పంపించేస్తాడు. వాళ్ళ అమ్మకి తోడుగా ఉండమని చెప్పి అందరినీ, సంధ్యాని వాళ్ళందరినీ గుడికి పంపిస్తాడనమాట. కింద క్రిష్ మహదేవయ్య మధ్య జరిగే డ్రామాని చూస్తూ పైన సంజయ్ అయితే ఉంటాడు. ఇక క్రిష్ మహదేవయ్యకి ఎలాంటి హాని చేయకుండా, ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎలాంటి హాని చేయకుండా అయితే ఉంటారనమాట. క్రిష్ అలా వెళ్ళిపోతాడు. ఇక బయటికి వెళ్ళిపోగానే సంజయ్ కిందికైతే దిగొస్తాడు. దిగొచ్చి వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న నా కోసం ఒక చిన్న హెల్ప్ చేయగలరా అని అడుగుతాడనమాట. అప్పుడు మహదేవయ్య కొడుకుని చూసి, ఏం చేయాలో చెప్పు నాన్న, నీకోసం ఏదైనా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. దానికి సంజయ్ ఒక్కసారిగా, నాకేం లేదు నాన్న, జస్ట్ మీ ప్రాణాలు ఇచ్చేస్తే చాలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి మహదేవయ్య చాలా షాక్ అవుతాడనమాట. ఇదేంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి. దానికి సంజయ్, ఏంటి నాన్న అలా చూస్తున్నారు, మీరు చెప్పిన పద్ధతే నేను ఫాలో అవుతున్నాను నాన్న, మనకు కావాల్సిన దానికోసం ఏదైనా చేయాల్సిందే అని మిమ్మల్ని చూసే నేర్చుకున్నాను. ఇన్ని రోజులు క్రిష్ మీరు పెంచిన కొడుకు అని అనుకున్నాను, కానీ మీలో మార్పు వస్తుంది. ఇక కృష్ణి నేను ఎదుర్కోవాలి, కృష్ణి నేను నాశనం చేయాలి అంటే మీరు ఈ భూమి మీద ప్రాణాలతో ఉండకూడదు. ఆ ఒక్క చిన్న సహాయం నాకు చేయండి నాన్న. ఇన్ని సంవత్సరాలు నన్ను దూరం పెట్టారు, దానికి ఇప్పుడు నేను మిమ్మల్ని సహాయం కోరుతున్నాను. కేవలం జస్ట్ మిమ్మల్ని చంపేస్తానంతే. ఆ నిందని క్రిష్ మీద వేసి అందరి నుంచి క్రిష్ని దూరం చేసి నేనే ఈ రాజ్యాన్ని ఏళ్తాను నాన్న, జస్ట్ నా కోసం చచ్చిపోండి అని ముందుకు అడుగులు వేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన మహాదేవయ్య ఒక్కసారి మళ్ళీ తేరుకొని సంజయ్ చేతిలో ఉన్న కత్తిని పైకైతే లేపుతాడనమాట, పొడవకుండా కాపాడుకోవడానికి. అలా వాళ్ళిద్దరి మధ్య 2 నిమిషాల సంఘర్షణ అయితే జరుగుతుంది. ఆ తర్వాత చాలాసేపటి దాకా సంజయ్ని ఆపాలని ట్రై చేస్తూ ఉంటాడు. అది ప్రోమోలో అయితే ఎక్కువసేపు చూపించారు కదా, మనకు చూపించేది ఒక్క నిమిషమే కాబట్టి. ఇక ప్రోమోలో ఫైనల్గా మహాదేవయ్యని సంజయ్ అయితే కత్తితో పొడుస్తాడనమాట. ఇక కత్తితో పొడవంగానే క్రిష్ బైక్ మీద వెళ్తూ ఉండేదాన్నే చూపిస్తారు. ఆ తర్వాత మహాదేవయ్య వాళ్ళ భార్య సంధ్య వాళ్ళందరూ ఇంటికి వచ్చేది చూపిస్తారు. మహాదేవయ్యను పొడవడం చూడంగానే వాళ్ళందరూ చూసి షాక్ అయినట్టుగా వాళ్ళని అయితే చూపిస్తారనమాట. ఇదంతా మళ్ళీ అక్కడికే వచ్చిన సత్య కూడా చూస్తుంది అని చెప్పి ప్రోమోలో అయితే చూపిస్తారు. అది ఏది ఎంతవరకు నిజం, ఎలా ఉంటుంది ప్రోమో అనేది మనకి రేపు వీడియో చూస్తే కానీ అర్థం కాదనమాట. ఫైనల్గా ఇన్ని రోజుల తర్వాత ఎంతో వెయిట్ చేస్తున్నామన్నమాట నిజానిజాలు తెలవడం కోసం. బట్ ఇంత తొందరగా సీరియల్ ఏదో హడావుడిగా ఎండ్ చేయాలని చూస్తున్నట్టుంది డైరెక్టర్, నాకు అనిపించింది అనమాట. చాలా తొందరగా సీరియల్ని ఎండ్ చేయడం కోసం పాత్రల్ని హడావుడిగా హడావుడిగా రన్ చేస్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇంత ఈజీగా ఇంత తొందరగా జస్ట్ 1 వీక్ కూడా కాకుండా నిజానిజాలు తెలిసిన తర్వాత 1 వీక్ కూడా అవ్వకుండానే ఈ సీరియల్ని సంజయ్ మహాదేవిని చంపేదాకా వచ్చింది అంటే ఇక ఆలోచించాలి, ఈ సీరియల్ని చాలా తొందరగా అయితే క్లోజ్ చేయాలని చూస్తున్నట్టున్నారు డైరెక్టర్ గారు. అందుకే ఇంత ఫాస్ట్గా అయితే కథ వెళ్ళిపోతూ ఉంది. బట్ నిజంగానే రేపటి ఎపిసోడ్లో సంజయ్ మహాదేవయ్యని చంపుతాడా, లేకపోతే మహాదేవయ్య ప్రాణాలతో కొట్టాడుతూ ఉంటే తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారా? ఇక అక్కడ సంజయ్ డ్రామా అయితే మొదలు పెడతాడు. ఇది జనరల్గా మనం ఆడియన్స్ అందరు ఎక్స్పెక్ట్ చేస్తారనమాట ఈ మ్యాటర్ని అయితే. సో వీళ్ళందరూ హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత సంజయ్ వీళ్ళందరికీ చెప్తాడనమాట, నాన్నని పొడిచింది క్రిషే అని చెప్పి. సూర్యవంశం సినిమాలో యాక్షన్ లాగా ఉంటుందన్నమాట. సో నాన్నని చంపింది క్రిషే, క్రిష్ రావడం నేను చూశాను, చంపేసి వెళ్ళిపోయాడు, క్రిష్ చేతిలో కత్తుంది, అది ఇదని చెప్తాడనమాట. ఆ మాటలకి మహాదేవయ్య భార్య ఇంట్లో వాళ్ళందరూ కోపంతో రగిలిపోయి క్రిష్ మీదకి దండయాత్రకైతే బయలుదేరతారు. కానీ హాస్పిటల్లో కొద్ది కొద్దిగా కోలుకుంటూ చివరికి మహాదేవయ్య బయటకు వచ్చి క్రిష్ ఏ తప్పు చేయలేదని చెప్పి క్రిష్ని దగ్గర చేసుకొని సంజయ్ని దూరం పెడతాడేమో. ఇక ఫైనల్గా జరిగేదైతే ఇదే. ఈ సీరియల్ ఎండింగ్ కూడా చాలా ఫాస్ట్గా తీసుకెళ్తున్నాడు కాబట్టి ఇప్పుడు నుంచి జరిగే ఎపిసోడ్ ల్యాగ్ చేయకుండా అది కూడా ఫాస్ట్గానే నిజానిజాలు అనేవి బయటకు చెప్తారు అని ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను అనమాట. నేనే కాదు, మీలో కొంతమందికి కూడా ఫ్యూచర్ గురించి అర్థమైపోయే ఉంటుంది ఈ సీరియల్ ఫ్యూచర్ గురించి. సో నేను చెప్పింది నిజమని అనుకుంటే మాత్రం మన ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. అంతేకాదు ప్రతిరోజు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జరిగిన స్టోరీ అంతా వినాలంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కామెంట్ సెక్షన్లో అడిగితేనే నేను ఛానల్కి సంబంధించి, వీడియోకి సంబంధించి, ఆ రోజు ఎపిసోడ్కి సంబంధించింది మొత్తం కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే పెడతానన్నమాట. అదంతా మీ చేతుల్లోనే ఉంది. ఎక్స్ప్లెయినింగ్ వీడియో కావాలి అంటే మాత్రం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు ఏ సీరియల్ గురించి రివ్యూ కావాలో చెప్పండి, దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ రేపు ఇంకొక వీడియో అయితే చేస్తానన్నమాట.
సో బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Thank you so much for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.